రంగనాథుని నాదునిగా శ్రీరంగనాథుని నాదునిగా, రంగనాథుని నాదునిగా శ్రీరంగనాథుని నాదునిగా తలచెను గోదాదేవి, తలచెను గోదాదేవి, తలచెను గోదాదేవి, తలచెను గోదాదేవి. శ్రీ జగన్నాథుని నాదునిగా తలచెను గోదాదేవి, కొలచెను గోదాదేవి. శ్రీ జగన్నాథుని నాదునిగా తలచెను గోదాదేవి, కొలిచెను గోదాదేవి. గోదాదేవి చరితం ఆనందామృత భరితం, గోదాదేవి చరితం ఆనందామృత భరితం. ధనుర్మాస వ్రతమును పూని పాసురములను ఆలపించెనే, ధనుర్మాస వ్రతమును పూని పాసురములను ఆలపించెనే. పూలమాలలే ధరించి ఇద పరస్వామికి అర్పించెనే, పూలమాలలే ధరించి ఇద పరస్వామికి అర్పించెనే, ఇద పరస్వామికి అర్పించెనే. గోదాదేవి చరితం ఆనందామృత భరితం, గోదాదేవి చరితం ఆనందామృత భరితం. పరమాత్మునికే పట్టపురాణి అవుతానంటూ ప్రతిమలు పూని, పరమాత్మునకే పట్టపురాణి అవుతానంటూ ప్రతిమలు పూని. విష్ణు చిత్తుని స్వప్నమున శ్రీరంగనాథుడి దర్శనమొసగే, విష్ణు చిత్తుని స్వప్నమున శ్రీరంగనాథుడి దర్శనమొసగే. గోదాదేవి చరితం ఆనందామృత భరితం, గోదాదేవి చరితం ఆనందామృత భరితం. గోదాదేవితో కళ్యాణముకై విష్ణు చిత్తుని అనుమతి అడిగే, గోదాదేవితో కళ్యాణముకై విష్ణు చిత్తుని అనుమతి అడిగే. ఆ సమ్మతితోనే గోదాదేవి రంగనాథునిలో ఐక్యమాయగా, ఆ సమ్మతితోనే గోదాదేవి రంగనాథునిలో ఐక్యమాయగా, రంగనాథునిలో ఐక్యమాయగా, రంగనాథునిలో ఐక్యమాయగా. గోదాదేవి చరితం ఆనందామృత భరితం, గోదాదేవి చరితం ఆనందామృత భరితం.